2025 June నెల మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ జూన్ నెలలో మకర రాశి వారికి శని భగవానుడు, రాహువు, కేతువు, శుక్రుడు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే రవి, బుధుడు, గురువు అర్ధశుభులుగా ఉన్నారు. కుజుడు కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి ఈ జూన్ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా జూన్ సెకండ్ హాఫ్ నుంచి ఎప్పుడైతే రవి భగవానుడు 6వ స్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడ నుండి మాత్రం ఉద్యోగపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడం కావచ్చు, ఉద్యోగంలో కాస్త ట్రాన్స్ఫర్లు ఉండేందుకు ఆస్కారం అయితే ఉంది. అలానే కాస్త వర్క్ స్ట్రెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మెడిటేషన్ ఇలాంటివి అలవాటు చేసుకోండి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. తర్వాత కాస్త ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. పనులు ఏంటి అంటే కాస్త ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. అంటే ఒకటికి రెండు సార్లు పని చేయాల్సి రావడము, లేదంటే ఒక గంటలో అయిపోతున్న పని ఒక రోజంతా పట్టడము, ఇలా కాస్త పనులు అనేవి ఆలస్యం అవుతూ ఉంటాయి. అలానే కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ నెలలో కోర్టు విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీకు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత చేతి వృత్తిదారులకి, కళాకారులకి ఈ నెల మాత్రం చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్థిక లావాదేవీలు అనేవి సంతృప్తికరంగానే ఉంటాయి. తర్వాత సంతానం ద్వారా సుఖ సంతోషాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఎప్పటి నుండో ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఈ నెలలో దానికి సంబంధించి ఏమైనా పనులు మొదలవ్వడం, అంటే మీరు ఏదైనా అడ్వాన్స్లు అవ్వడం కావచ్చు, లేదంటే లోన్స్కి అప్లై చేస్తుంటే అప్రూవ్ అవ్వడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మకర రాశిలోని మహిళలందరికీ ఈ నెల అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఈ రాశిలో ఉన్న వృద్ధులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు వీటిలో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండండి. అలానే ఈ రాశిలో వాళ్ళందరూ, మకర రాశి వాళ్ళందరూ కూడా మీరు తినే తిండికి సంబంధించి అంటే proper time to time meals తీసుకోవడం కావచ్చు, హెల్తీ మీల్స్ తీసుకోవడం కావచ్చు, కాస్త ఎక్సర్సైజెస్ లాంటివి చేయడం కావచ్చు, ఇలా హెల్త్ వైజ్ ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం.